హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. పెన్షనర్లకు మోడీ సర్కార్ గుడ్ న్యూస్. ఇక నుండి పెన్షన్ అనేది 7,500 అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడు మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క పెన్షన్ అప్డేట్ మీకు ముందుగా తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి సమాచారం కోసం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక చాలా ఏళ్ళుగా భారత్లో కార్మిక సంఘాలు, పెన్షనర్ గ్రూపులు ఈపీఎస్ 95గా పేర్కొనే ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద పెన్షన్ అమౌంట్ పెంచాలని డిమాండ్ చేస్తున్నాయి. జీవన వ్యయాలు పెరుగుతున్నప్పటికీ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ 2014లో 1000 రూపాయలుగా నిర్ణయించిన మినిమం పెన్షన్ అమౌంట్ను అప్డేట్ చేయలేదు. ఈ డిమాండ్లను పరిష్కరించడానికి parliamentary committee scheme third party రివ్యూకి పిలుపుని ఇచ్చింది. దీంతో పెన్షన్ అమౌంట్ మరింత పెరిగే ఛాన్స్ ఉంది. 1995లో ప్రారంభించిన ఈపీఎస్ 95 అనేది రిటైర్ అయిన తర్వాత ఉద్యోగులకు స్థిరమైన ఆదాయాన్ని అందించే స్కీమ్. ఇది కనీసం 10 ఏళ్లుగా పెన్షన్ ప్లాన్కు కాంట్రిబ్యూట్ చేసే ఈపీఎఫ్ఓ సభ్యులకు ప్రయోజనాలను అందిస్తుంది. అయితే 10 ఏళ్ల క్రితం నిర్ణయించిన 1000 రూపాయల మినిమం పెన్షన్ ఇప్పుడు ఏమాత్రం సరిపోతుందని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో దీనిపై త్వరగా చర్యలు తీసుకోవాలని బీజేపీ ఎంపీ బసవరాజ్ బొమ్మై నేతృత్వంలోని పార్లమెంటరీ కమిటీ కేంద్ర కార్మిక శాఖను కోరింది. ఇక EPS third party evaluation independent expert నిర్వహించాలని కమిటీ అనేది పిలుపునిచ్చింది. ఈ రివ్యూ స్కీమ్ అంచనా వేసి ఇంప్రూవ్మెంట్స్ను సూచించే లక్ష్యంతో జరుగుతుంది. 30 ఏళ్ళుగా ఇలాంటి రివ్యూ జరగటం కూడా ఇదే మొదటిసారి. ఇక 2025 చివరి నాటికి పనులు పూర్తి చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. కమిటీ రిపోర్ట్ తక్షణ చర్యలు తీసుకోవాలని అవసరాన్ని కూడా హైలైట్ చేసింది. 2014 నుండి జీవన వ్యయం ఎన్నో రెట్లు పెరిగింది, కానీ పెన్షన్ మొత్తం అలాగే ఉందని తెలిపింది. ఈ అంశాన్ని అత్యవసర భావనతో పరిగణించి కనీస పెన్షన్ పెంచాలని ప్యానెల్ మంత్రిత్వ శాఖను కోరింది. 2020లో కనీస పెన్షన్ అనేది 2000కు పెంచాలని ప్రతిపాదించినట్లు కార్మిక శాఖ కమిటీకి తెలిపింది. కానీ ఆర్థిక శాఖ దాన్ని తిరస్కరించింది. 2024, 2025కు సంబంధించి బడ్జెట్కు ముందు ఈ ఆలోచన మళ్లీ చర్చకు వచ్చింది. ఇక ఈ ఏడాది ప్రారంభంలో రిటైర్డ్ ఈపీఎస్ 95 ఉద్యోగులు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కలిసి ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కొనడానికి పెన్షన్తో పాటు డియర్నెస్ అలవెన్స్ కూడా పెంచాలని కోరారు. వారి డిమాండ్లను పరిశీలిస్తామని కూడా మంత్రి హామీ ఇచ్చారు. పెరుగుతున్న ఖర్చులను తట్టుకునేందుకు రిటైర్మెంట్ చేసిన వారికి సహాయం చేయడానికి ట్రేడ్ యూనియన్లు అలాగే ఉద్యోగ సంఘాలు చాలా కాలంగా పెన్షన్ అనేది 7,500కు పెంచాలని డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అయితే ఈ థర్డ్ పార్టీ రివ్యూ వల్ల లక్షలాది మంది ఈపీఎస్ 95 పెన్షనర్లలో ఆశ కలిగిస్తుంది. జీవన వ్యయాలు పెరుగుతున్నందున పెన్షన్ మొత్తంలో పెరుగుదల భారీ ఉపశమనం అందిస్తుంది. మొత్తానికి 2025 చివరి నాటికి గుడ్ న్యూస్ అయితే వినిపించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరి ఎన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching, friends.